నేను ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నాను, కానీ సమాధానం రావటం లేదు. దేవుడితో మాట్లాడుతున్నాను, కానీ ఆయన మౌనంగా ఉన్నట్లు అనిపిస్తోంది. ఈ ప్రశ్న ఈరోజు మీ మనసులో కూడా ఉందా? ప్రభు, నీవు నిజంగా నా మాటలు వింటున్నావా? చిన్నప్పటి నుంచి నాకు దేవుడు తెలుసు. అమ్మ చేతిని పట్టుకుని సంఘానికి వెళ్ళిన రోజులు గుర్తున్నాయి. అప్పుడు జీవితం సులువు, విశ్వాసం సహజంగా ఉండేది. పాఠశాల రోజుల్లో చెట్టు కింద కూర్చొని బైబిల్ చదివేవాడిని. ఆ మాటల్లో నాకు భద్రత కనిపించేది. అప్పట్లో దేవుడంటే భయం కాదు, ఆశ ఉండేది. పెద్దవాడినయ్యాక కూడా నా విశ్వాసం మారలేదు. సంఘం, సేవ, సహాయం ఇవి నా జీవితంలో ఒక భాగం కాదు, ఇవే నా జీవన విధానం. ఒకరోజు నాకు మొదటి ఉద్యోగం వచ్చింది. జీతం చేతికి వచ్చినప్పుడు నా కళ్ళల్లో ఆనందం. అప్పుడే అనుకున్నాను, దేవుడు నాతోనే ఉన్నాడని. స్నేహితులు ఉన్నారు, నవ్వులు ఉన్నాయి, భవిష్యత్తుపై ఆశ ఉంది. జీవితం బాగానే నడుస్తుందనిపించింది. ఇప్పుడు ఏమీ తప్పు జరగదనుకున్నాను. కానీ ఒక్కసారిగా అన్నీ మారిపోయాయి. నా ఉద్యోగం పోయింది. చేతిలో ఒక కాగితం, హృదయంలో భయం. నేను అడిగాను, ఇదెందుకు ప్రభు అని. ఇంట్లో పరిస్థితి మారింది. అప్పులు, బాధ్యతలు, మాటలు తగ్గిపోయాయి. నా మనసు మాత్రం రోజురోజుకి భారం అవుతుంది. ప్రతి రాత్రి మోకాళ్ళ మీద కూర్చొని ప్రార్థించేవాడిని, కన్నీళ్లతో అడిగేవాడిని, ప్రభు దారి చూపు. కానీ సమాధానం రాలేదు. రోజులు గడిచాయి. క్యాలెండర్ మారింది, కానీ నా పరిస్థితి మారలేదు. నిరాశ పెరిగిపోయింది. ఒక రాత్రి బైబిల్ మూసివేశాను. కన్నీళ్లతో నేలపై కూర్చొని చెప్పాను, ప్రభు, నీ మౌనం నన్ను బాధిస్తోందని. సంఘానికి వెళ్ళాను, కానీ మాట్లాడలేకపోయాను. ప్రార్థన కూడా చేయలేకపోయాను. ఖాళీ బెంచ్ మీద మౌనంగా కూర్చున్నాను. ఆ మనసులో ఒక ప్రశ్న తిరుగుతూనే ఉంది, దేవుడు నన్ను మర్చిపోయాడా అని.
Has God forgotten me?
అదే సమయంలో ఒక ఫోన్ కాల్ వచ్చింది. అనుకోని వ్యక్తి, అనుకోని సమయం. అప్పుడు అర్థమైంది, చీకట్లో కూడా చిన్న వెలుగు ఉంటుందని. అది పెద్ద అవకాశం కాదు, కానీ ఆ సమయానికి నాకు చాలింది. నా హృదయంలో మళ్ళీ ఆశ పుట్టింది. అప్పుడు నాకు అర్థమైంది, నేను దేవుడు మౌనంగా ఉన్నాడు అనుకున్నాను, కానీ ఆయన పని ఆగలేదు. నా కన్నీళ్ల వెనుక కూడా ఆయన పని చేస్తూనే ఉన్నాడు. ఉదయం వెలుగు వచ్చింది. ఆకాశం వైపు చూసి నేను చిరునవ్వు నవ్వాను. ఈసారి సమాధానం కోసం కాదు, కృతజ్ఞతతో. ఈ వీడియో చూస్తున్న మీరు వినండి, దేవుని మౌనం ఆయన గైర్హాజరు కాదు. మీకు అర్థం కాని సమయంలో కూడా ఆయన మీ జీవితంపై పనిచేస్తూనే ఉంటాడు. ఆమేన్. నా కథ నచ్చితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తూ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. అందరికీ ధన్యవాదాలు.